దేశవ్యాప్తంగా రెండు వేలకు పైగా రైల్వే మౌలిక సౌకర్యాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. దాదాపు నలభై ఒక్క వేల కోట్ల రూపాయలతో చేపట్టనున్న ఈ పనులను ప్రధాని వర్చువల్గా ప్రారంభించారు. ఇప్పటికే అభివృద్ధి చేసిన పలు రైల్వే స్టేషన్లను ప్రధాని ప్రారంభించారు. రాష్ట్రంలోని పలు రైల్వే స్టేషన్లలో జరిగిన శంకుస్థాపన కార్యక్రమాల్లో గవర్నర్, డిప్యూటీ సీఎం, ఇతర ప్రజాప్రతినిధులు, రైల్వే అధికారులు పాల్గొన్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. బేగంపేట రైల్వే స్టేషన్ జంట నగరాలకు అతి ముఖ్యమైన స్టేషన్. ప్రతిరోజు పదహారు వేల మంది రాకపోకలు జరుపుతూ ఉంటారు. ఇరవై రెండు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలతో దీన్ని ఆధునీకరిస్తున్నారు. బేగంపేట రైల్వే స్టేషన్లో నిర్వహించిన అమృత్ భారత్ స్టేషన్ శంకుస్థాపన కార్యక్రమానికి governor Tamilisai Soundararajan, deputy C M Bhatti Vikramarka, Rajya Sabha M P doctor Laxman తదితరులు హాజరయ్యారు. దక్షిణ మధ్య రైల్వే జీఎం అరుణ్ కుమార్ జైన్, ఇతర రైల్వే అధికారులు, పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. వక్తృత్వ, డ్రాయింగ్ పోటీల్లో ప్రతిభ కనబరిచిన వారికి బహుమతులు అందజేశారు. అనంతరం ముఖ్య అతిథులు ప్రసంగించారు.
So I'm really very happy to attend this program and the railway stations and the overbridges which all here. I'm really very happy and I thank our Honorable Prime Minister and I thank our Deputy Chief Minister. More of more of development projects in the country.
చాలా సంతోషం. ఈరోజు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా కూడా ఐదు వందల యాభై నాలుగు రైల్వే స్టేషన్స్ అత్యంత ఆధునిక పద్ధతుల్లో ప్రయాణికులకు పలు సదుపాయాలు కల్పిస్తూ ఈరోజు పదిహేను వందల ఆర్ఓబీలు, underpass. It's almost forty one thousand crores worth developments. Modi means man of development of India.
ఇరవై నాలుగు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలతో చేపట్టనున్న వికారాబాద్ రైల్వే స్టేషన్ పునరుద్ధరణ పనుల్లో భాగంగా రైల్వే స్టేషన్ను ఆధునిక హంగులతో తీర్చిదిద్దనున్నారు. ప్రయాణికులు విశ్రాంతి తీసుకోవడానికి ఏసీ గది, ఎక్సలేటర్ నిర్మించనున్నారు. రైల్వే స్టేషన్లో foot over bridge, platform, toilets నిర్మాణాలు, పబ్లిక్ అనౌన్స్మెంట్ విధానం, ఎల్ఈడి డిస్ప్లే, బోర్డ్స్ వంటి సౌకర్యాలు కల్పించనున్నారు. వికారాబాద్ స్టేషన్ నుంచి రోజు పదిహేను వేల మంది ప్రయాణికులు రాకపోకలు సాగిస్తారు. శంకుస్థాపన కార్యక్రమంలో దక్షిణ మధ్య railway deputy chief engineer Srinivas, Chevella M L A Kale Yadaiah, B C commission సభ్యులు శుభప్రదా పటేల్, పలు రాజకీయ పార్టీల ప్రతినిధులు, రైల్వే అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా చేవెళ్ల మాజీ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ప్రయాణికుల సౌకర్యం కోసం ప్రధానమంత్రి రైల్వే స్టేషన్ల పునరుద్ధరణ చేయడం అభినందనీయమన్నారు.
And uh, we in Telangana are extremely happy that uh, thirty-nine Amrit Bharat stations are announced in Telangana, and in the first phase, we are right now in Vikarabad railway station. The old railway station building is probably a pre-independence railway station, and it looks like a pre-independence building.
Amrit Bharat పథకం కింద కాజీపేట రైల్వే స్టేషన్ పునరుద్ధరణ పనుల కోసం కేంద్ర ప్రభుత్వం వరంగల్ రైల్వే స్టేషన్కు ఇరవై ఐదు కోట్ల నలభై ఒక్క లక్షలు కేటాయించింది. పనుల శంకుస్థాపన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా శాసనమండలి deputy chairman Banda Prakash, Warangal M P Pasunuri Dayakar, additional divisional railway manager Rajiv Kumar పాల్గొన్నారు. సంవత్సరం లోపే రైల్వే స్టేషన్లో అన్ని మౌలిక వసతులు కల్పిస్తామని additional divisional railway manager Rajiv Kumar అన్నారు. కేంద్ర ప్రభుత్వం రైల్వే స్టేషన్ల పునరుద్ధరణ పట్ల ఎంపీ పసునూరి దయాకర్, శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ ప్రధానికి అభినందనలు తెలిపారు. స్టేషన్ పునరుద్ధరణపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
దాదాపు ఇరవై ఐదు కోట్ల వ్యయంతో స్టేషన్ని ఆధునికంగా తీర్చిదిద్దడానికి అమృత్ భారత్ ప్రాజెక్టులో భాగంగా దీన్ని తీర్చిదిద్దేందుకు మేము కేంద్ర ప్రభుత్వాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ, ఇంకా చాలా వసతులు కల్పించాల్సిన అవసరం ఉంది.
స్టేషను ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఇది చాలా సంతోషం వరంగల్ వరంగల్ నగరానికి. ఎందుకంటే రైల్వే ఎన్నో కార్యక్రమాలు కూడా ఈరోజు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా వరంగల్లో కూడా ఈరోజు జరగడం జరిగింది.
तेलंगाना में आज टोटल पंद्रह स्टेशंस इस ए बी एस एस स्कीम के तहत शिलान्यास रखा है सर ने और अगले एक साल के अंदर, जैसा प्रधानमंत्री साहब ने बताया कि state of the art technology आपको दिखेगी और एक नया ही वारंगल स्टेशन दिखेगा।
ఖమ్మం జిల్లా ప్రజల చిరకాల కోరిక నెరవేరింది. జిల్లాలోని కామాంచికల్ నుంచి కోయిచిలక వెళ్లాలంటే ఇరవై కిలోమీటర్ల దూరం వెళ్లాల్సి వచ్చేది. ఇప్పుడు అక్కడ నిర్మించిన అండర్ పాస్ బ్రిడ్జిని ప్రధానమంత్రి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పద్మశ్రీ వనజీవి రామయ్య, ఖమ్మం రైల్వే శాఖ అధికారులు ప్రథమేష్, జాఫర్, ఇతర అధికారులు పాల్గొన్నారు. అండర్ పాస్ ప్రారంభోత్సవంతో తమకు ఎంతో సౌకర్యంగా ఉందంటున్నారు స్థానికులు. Bureau report, Doordarshan news.